ఓం శ్రీకృష్ణ జగద్గురు పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం మద్గురు శ్రీ పూర్ణానంద స్వామినే నమః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయే. శ్రీ భగవద్గీత అక్షర పరబ్రహ్మయోగము. అయితే పరమాత్మ యొక్క స్వరూపము కానీ ఆ పరమాత్మ స్వరూపాన్ని పొందే మార్గము కానీ ఇవి ఏదైనా సరే సాధనము సాధ్య వస్తువు అనే రెండూ కావలసిందే. అందుకే అనేక ప్రాణికోట్లతో నిండి నిబిడీకృతమైనటువంటి ఈ జగత్తు యావత్తు కూడా ఎక్కడ ఉన్నది, దానికి ఆధారమేమిటి అంటే పరమాత్మ అనే ఆధారము మీద, పరబ్రహ్మ వస్తువు అనే అధిష్టానము మీదే ఈ కదిలేటువంటిది కదలనటువంటి చరాచర ప్రపంచమంతా కూడా తాడు యందు పాము కల్పించబడినట్లుగానే ఇదంతా కూడా ఆ పరమాత్మ అనేటువంటి అధిష్టానం పైనే వ్యాపించి కల్పించబడి ఉన్నది. ఎప్పుడైనా ఆరోపించినటువంటి వస్తువు యొక్క స్థానము నివాసము ఏమవుతుంది? అధిష్టాన వస్తువునందే ఉంటుంది అనేటువంటి విషయం అందరికీ తెలిసినదే కదా. కాబట్టి జగత్తు అంతా కూడా సద్వస్తువైన పరమాత్మ లోపలే కల్పించబడి వెలయుచూ ఉన్నది. స్వప్నలోకమంతా కూడా మేలుకొనిన వాని యందే వర్తించున్నట్లుగా ఈ సమస్త స్థావర జంగమ ప్రాణికోటితో కూడినటువంటి ప్రపంచమంతా కూడా ఎక్కడ ఉన్నది? ఆత్మయందే ఉన్నది. కాబట్టి ఆత్మచేతనే అది పూర్తిగా వ్యాపించి ఉన్నది. ఎలాగంటే పాలలో వెన్న పాలంతా ఎలా వ్యాపించి ఉంటుందో ఆ ప్రకారమే పరమాత్మ జగత్తునందు అంతటా కూడా వ్యాపించి ఉన్నారు అని చెప్పవచ్చు. అటువంటి సర్వవ్యాపక పరమాత్మ జీవులకు ఏ ఉపాయము చేత లభిస్తారు అనేటువంటి ప్రశ్న కోసమైతే ఈ యొక్క ప్రశ్న అనేటువంటి దానికి సమాధానంగా అనన్యమైన భక్తి చేతనే ఆయన పొందబడగలుగుతాడు అని కదా చెప్పబడింది. ఇక్కడ అనన్య భక్తి అంటే మోక్షప్రాప్తి కోసం స్వల్పమైన భక్తి చాలదని, తీవ్రతరమైనటువంటి భక్తి అవసరమైనదని కదా స్పష్టమవుతూ ఉన్నది. అంటే ఇతరము కానిదే అనన్యము అంటే భగవంతుని మీద తప్ప ఇతరమైన ఏ పదార్థమునందు కూడా ఆసక్తి ఇష్టము లేకుండుట అనేటువంటి భావమే కదా. అస్థిరములైన అశాశ్వతములైన ప్రాపంచక విషయాలపైన కొంత ప్రీతి, భగవంతుని మీద కొంత ప్రీతి అనేటువంటిది అనన్య ప్రేమ కాదు, అనన్య భక్తి కాదు. భక్తి మార్గము అనేటువంటిది చాలా సులభతరమైనది కాబట్టి దాదాపు కూడా ఏ యోగాన్ని బోధించినప్పటికీ కూడా దాని చివర భక్తిని అనేదే తెలియజేస్తూ ఉన్నారు. భక్తి లేకుండా ఏ యోగము కూడా అది సిద్ధిని పొందడానికి సాధ్యం కాదు. ఎలాగంటే సులభమైనది అవడం చేత అన్ని యోగాల యందు కూడా భక్తిని సమ్మేళనం, భక్తితో కూడి ఉండడం అనేదే అవసరమై ఉన్నది. అయితే ఈ ప్రకారంగానే అనన్యమైన భక్తి చేత ఆ పరమాత్మ అనబడే పరమపురుషుడు తప్పకుండా పొందబడగలడు అని కదా మనకు పరమాత్మ ఇక్కడ స్పష్టంగా తెలియజేశారు. అందువలన ఈ విషయమునందు జనులు ఏమాత్రము కూడా సంశయం పడవలసిన అవసరం లేదు. అటువంటి సాధనను వెనువెంటనే ఆచరించాలి. మోక్ష సామ్రాజ్యానికి అభిషిక్తులు కావాలి. దేవుణ్ణి పొందడానికి మార్గమేమిటి అనే చాలామంది ప్రశ్నకు ఇక్కడ అనన్య భక్తియే అందుకు మార్గము అని నమ్మి అటువంటి పరాభక్తిని ప్రయత్నపూర్వకంగా సాధించి వేయాలి కదా. ఇక్కడ భగవానుని పరమపురుషుడు అని కదా వర్ణించారు. తక్కిన వారంతా కూడా ఎలాంటి వారు? సామాన్యమైనటువంటి పురుషులు. అతడొక్కడే పరమపురుషుడు. పురుషుడు అంటే జీవుడు అనే అర్థము, అంతేకాని పురుషుడు అంటే మగవాడు అని ఇలా లింగముతో కూడినటువంటిది కాదు. ఇక్కడ స్త్రీ పురుష మొదలైనటువంటి శరీరాల యందు ఉన్నటువంటి ఇంకా ఇతరత్ర జీవుల శరీరాలలో ఉన్నటువంటి పురుషుడు ఎవడైతే ఉన్నాడో వాడే జీవుడు. భక్తి మొదలైనటువంటి సాధనలను ఆశ్రయించాలి. పరమాత్మయందు ఐక్యమై పరమపురుషుడుగా మారాలి. అదే కదా జీవిని యొక్క లక్షణం, అదే జీవిత లక్ష్యం అని ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాలి అని చెబుతూ ఈ సమస్త జగత్తు కూడా ఎవని యందు స్థితి కలిగి ఉన్నది, ఎవని చేత వ్యాప్తమై ఉన్నది అంటే పరమాత్మ యందే స్థితి కలిగి ఉన్నది, పరమాత్మ చేతనే వ్యాప్తమై ఉన్నది. ఆ అనన్య భక్తి చేతనే పరమాత్మను పొందగలుగుతాం. ఏ మార్గమున పోతే జనులు తిరిగి సంసారములో జన్మించకుండా ఉంటారు, ఏ మార్గమున పోయినటువంటి వారు తిరిగి జన్మిస్తారు, ఈ రెండు మార్గాలను గురించి కూడా తెలియజేస్తూ, అయితే ఏ కాలమందు, ఏ సమయమందు, ఏ మార్గమందు శరీరాన్ని వదిలినటువంటి యోగులు మరలా తిరిగి రారు, జన్మను శరీరాన్ని తీసుకోరు, ఏ కాలమందు శరీరాన్ని వదిలినటువంటి యోగులు మరలా కూడా తిరిగి వస్తారు, జన్మిస్తారు. ఆ యొక్క కాలం యొక్క విశేషాలను తెలియజేస్తూ అగ్నిర్జ్యోతిరహ శుక్ల షణ్మాస ఉత్తరాయణం తత్ర ప్రయాత గచ్చంతి బ్రహ్మ బ్రహ్మ విదో జనాః. అగ్ని ప్రకాశము, పగలు, శుక్లపక్షము 6 నెలలుగా ఉన్నటువంటి ఉత్తరాయణము ఏ మార్గమునందు ఉన్నవో ఆ మార్గమునందు వెళ్ళినటువంటి బ్రహ్మవేత్తలకు జనులు బ్రహ్మమునే పొందుతూ ఉన్నారు. అంటే జ్ఞానము ప్రకాశము, జ్ఞానము అనేటువంటిది వెలుతురు, మరి ప్రకాశము చీకటిని నశింపజేసేటువంటిది కాబట్టి అది ప్రకాశ స్వరూపము జ్ఞానము. అజ్ఞానము అనేటువంటిది చీకటి. అంటే ప్రకాశ రూపమైనటువంటి బ్రహ్మజ్ఞానము కలిగినటువంటి వాడు బ్రహ్మమునే పొందుతాడు. దేహాన్ని వదిలేటప్పుడు, దేహముతో కూడి ఉన్నప్పుడు కూడా అతడు బ్రహ్మస్వరూపంగానే ఉంటాడు. అందుకే బ్రహ్మవిద్ బ్రహ్మైవ భవతి, బ్రహ్మవేత్త అయినటువంటి వాడు బ్రహ్మమును గురించి తెలిసినటువంటి వేత్త బ్రహ్మమే అగుచూ ఉన్నాడు అని కదా మనకి స్మృతి ప్రమాణం కూడా. అందుకే ఏమని ఈ శ్లోకంలో మనకి ఏమి చెప్పబడింది అంటే బ్రహ్మవిదో జనాహ అని చెప్పడం. అంటే బ్రహ్మమును గురించి తెలుసుకొనిన, బ్రహ్మమును గురించి అనుభవ సిద్ధిని పొందిన, అనుభూతము చేసుకున్నటువంటి వారు మాత్రమే అటువంటి మహోన్నత స్థితిని పొందగలరు కానీ ఇతరమైనటువంటి వారు కాదు అనే మనకి స్పష్టమవుతుంది. ఇంకా కూడా మరి సర్వసామాన్య పదము ప్రయోగించబడడం వలన ఏమని జనాహ అని ప్రయోగించారు. ఏది బ్రహ్మ విధో జనాహ అని కదా చెప్పింది. అటువంటి జనులు అంటే ఎటువంటి జనులు? జాతి లేదు, మతము లేదు, కులము లేదు, వివక్షత లేదు. ఇటువంటి ఏది కూడా ఫలానా జాతి వారే మోక్షాన్ని పొందుతారు, ఫలానా మతము వారే ఈ యొక్క అధిష్టాన స్థానమున్నటువంటి పరమాత్మను పొందుతారు, ఫలానా కులం వారే పొందుతారు అనేటువంటి విషయం ఏదైనా ఉన్నదా? లేదు. అందుకే ఏ జాతి వారైనా, ఏ మతం వారైనా, ఏ కులం వారైనా, ఏ లింగం వారైనా, ఏ వయసు వారైనా, ఏ స్థాయి వారైనా ఎటువంటి వివక్షత లేకుండా సర్వులు కూడా ఎవరు పరమాత్మను ఆశ్రయిస్తారో అటువంటి వారు బ్రహ్మజ్ఞానము అనేటువంటి యోగ్యత కలిగి ఉన్నట్లయితే బ్రహ్మపదాన్ని పొందవచ్చు అనే తెలియచూ ఉన్నది కదా. బ్రహ్మజ్ఞానము అనేటువంటిది ఎలాంటిది? తేజోవంతమైనది.
ఎంతో ప్రకాశముతో కూడుకున్నది. ప్రకాశాన్నే ఇచ్చేటువంటి ఇక్కడ మనకి కొన్ని వస్తువులను గురించి తెలియజేసుకుందాం. అగ్ని అంటే వెలుతురు, ప్రకాశము కనబడేటట్లు చేస్తుంది. జ్యోతి ప్రకాశమే. పగలు పగలంతా పగలుగానే ఉంటుంది. వెలుతురు అంటే గోచరమయ్యేటట్లు ఉంటుంది. శుక్లపక్షము తెలుపు ప్రకాశవంతంగానే ఉంటుంది. అంటే ఉత్తరాయణము అంటే ఏదైతే పుణ్యమైనటువంటి కాలము ఉంటుందో ఆగ్నేయము నుండి ఈశాన్యమునకు సూర్యుడు పయనిస్తూ ఉంటాడు. అదే ఉత్తరాయణము. అటువంటి ఇందులో మొదటి నాలుగు కూడా ఏంటవి? అగ్ని, జ్యోతి, పగలు, శుక్లపక్షము అనేటువంటివి. ఇవన్నీ కూడా వెలుతురును, ప్రకాశాన్ని సూచిస్తూ ఉన్నాయి కదా. అదే ఐదవది అయినటువంటి ఉత్తరాయణమైతే ఊర్ధ్వమైనటువంటి గతిని, ఉన్నతమైనటువంటి గతిని నిరూపిస్తూ ఉంటుంది. ఈ ప్రకాశ రూపమైనటువంటి జ్ఞానాన్ని ఆశ్రయించేవాడు బ్రహ్మమును గురించి తప్పకుండా పొందగలడు అనే కదా మనకి దీని యొక్క అంతరార్థము అయినటువంటిది. జీవుడు పరమాత్మను పొందాలి అంటే ప్రకాశమంది. అంటే ప్రకాశము అనేటువంటిది జ్ఞానానికి ప్రతీక. అంటే జ్ఞానమునందే వాని యొక్క స్వస్వరూప విజ్ఞానమందే సర్వేక సమస్తం ఉన్నటువంటి పరమాత్మ వస్తువు తన యొక్క దేహాంతర్గతంగా హృదయాంతరవర్తియే శుద్ధ చైతన్య రూపంలో సర్వే సర్వత్రా కూడా నిక్షిప్తమై సర్వవ్యాపకమై ఉన్నటువంటి ఆ యొక్క పరాత్పర స్వరూపం, మరి తన స్వరూపము, తన జడమైనటువంటి దేహాన్ని కూడా చేతనావంతము చేయగలిగినటువంటి చైతన్య శక్తి తన స్వరూపమే. అటువంటి స్వస్వరూపాన్ని సాక్షాత్కరించినటువంటి అనుభవ సిద్ధి అటువంటి విజ్ఞానమునందే స్థితి కలిగి ఉండవలెను. కానీ అంధకార రూపమైన అజ్ఞానముతో కూడినటువంటి చీకటి రూపమైన అజ్ఞానమునందైతే కాదు కదా. అంటే ఊర్ధ్వ మార్గమునందే, సత్య మార్గమునందే ముందుకే, మరి ఏ విధంగా అంటే ఊర్ధ్వంగా పైకే వెళ్ళాలి, సత్యంలోనే వెళ్ళాలి, జ్ఞానమునందే చరించాలి. అంతేకాని అధో మార్గమున అంటే నిమ్న స్థాయికి, అజ్ఞాన స్థితిలో ఉన్నటువంటి అసత్య మార్గానికి కాదు కదా. అందుకే ఊర్ధ్వదృష్టి, ఊర్ధ్వదృష్టి అన్నప్పుడే ఆత్మదృష్టియే కలిగి ఉండాలి. కానీ అధో దృష్టి అంటే ప్రాపంచక సంబంధమైన విషయ దృష్టి, పాప దృష్టి, శారీరక లోక దృశ్యమాన దృష్టి కానే కాదు. ఈ ప్రకారమైనటువంటి ఊర్ధ్వ దృష్టిని, ప్రకాశరూప జ్ఞాన దృష్టిని ఉత్తరాయణము అని చెప్పారు.
ఇంకా కూడా ఈ యొక్క ఊర్ధ్వ దృష్టిని, ఈ ప్రకాశ రూపముతో ఉన్నటువంటి జ్ఞాన సంబంధమైనటువంటి దృష్టిని ఉత్తరాయణమని, అగ్ని మొదలైనటువంటి జ్యోతిగా, పగలుగా, శుక్లపక్షముగా కూడా ఇవన్నీ కూడా ప్రకాశక పదార్థాలుగా సూచిస్తూ ఉన్నవి. అందుకే బ్రహ్మవేత్తలు ఏ మార్గం గుండా పోతారు అంటే అగ్ని, ప్రకాశము, పగలు, శుక్లపక్షము, ఉత్తరాయణము అనేటువంటి ఈ ఐదు కలిగి ఉన్నటువంటి మార్గం గుండా శరీరాన్ని వదులుతారు. బ్రహ్మవేత్తలు బ్రహ్మమునే పొందుతారు. ఇంకా ఇక మళ్ళీ వారు తిరిగి శరీరాన్ని పొందరు. అయితే ఇంకా పునరావృత్తి కలిగి ఉండేటువంటి వారు దేహం వదిలినాక మళ్ళీ దేహాన్ని తీసుకొని వచ్చేటువంటి వారి యొక్క ధూమము, పొగ మొదలైనటువంటి మార్గాన్ని గురించి తెలియజేస్తూ ధూమో రాత్రిస్తదా కృష్ణ షణ్మాస దక్షిణాయనం తత్ర చాంద్రమసం జ్యోతిర్యోగి ప్రాప్య నివర్తతే. అంటే పొగ, రాత్రి, కృష్ణపక్షము అంటే చీకటిగా ఉండేటువంటి 15 రోజులు. మనకి ఒక మాసంలో కృష్ణపక్షము అంటే చంద్రుని యొక్క కళలు క్షీణించిపోవడం. అదే మన శుక్లపక్షము అంటే అమావాస్య మొదలుకొని చంద్రుని యొక్క కళలు అభివృద్ధి చెందడం. ఈ విధంగా ఉండేటువంటి ఈ 6 నెలలు ఉన్నటువంటి దక్షిణాయనము ఏ మార్గమున ఉన్నదో ఈశాన్యము నుండి ఆగ్నేయమునకు సూర్యుని యొక్క పయనం కొనసాగుతూ ఉండడం, అంటే ఉత్తరము నుండి దక్షిణానికి పోతూ ఉంటుంది. ఇక అదే ఉత్తరాయణము అన్నప్పుడు దక్షిణము నుండి సూర్యుడు ఉత్తరానికి పయనిస్తూ ఉంటాడు. ఈ విధంగా ఉన్నటువంటి మార్గమునందైతే ఇక సకామ కర్మయోగి కనుక శరీరాన్ని వదిలేయడానికి కోరికలతో కూడి ఉన్నవాడు, అజ్ఞానముతో ఉన్నవాడు, జ్ఞాన ప్రకాశము లేనటువంటి వాడు చంద్ర సంబంధమైనటువంటి ప్రకాశాన్ని పొంది మరలా కూడా వెనక్కే వస్తూ ఉన్నాడు. శరీరాన్ని వదిలిన తర్వాత మరొక శరీరాన్ని అందిపుచ్చుకుంటూ ఉన్నాడు. కానీ మరి సర్వవ్యాపకమైనటువంటి పరమాత్మ తత్వంతో పరివ్యాప్తం అవడం లేదు, తిరిగి మళ్ళీ జన్మిస్తూ ఉన్నాడు. అంటే జ్ఞానము ప్రకాశ రూపమై ఉన్న చందమునే ఆ జ్ఞానం కూడా అంధకార రూపమయ్యే ఉన్నది. జ్ఞానము వెలుగుతో పోల్చి చెప్తే ఆ జ్ఞానము చీకటితో రూపమే అయి ఉన్నది. అటువంటి చీకటి మార్గములో వెళ్ళేవాడు మరలా కూడా పుట్టుకొస్తాడు, మళ్ళీ జన్మిస్తాడు, మళ్ళీ శరీరం తీసుకుంటాడు, మరలా సంసార చక్రంలో తగులుకుంటాడు. వానికి మళ్ళీ కూడా ఈ జనన మరణ చక్రాలు అనే వాటి అందే తగులుకుంటాడు. ఇక్కడ యోగి అంటే ఫలము యొక్క ఆపేక్షతో కూడుకుని కర్మలను ఆచరించేటువంటి వాడు అని అర్థం.
అంటే దేనితో కూడుకున్నాడు? ఫలాపేక్షతో, చేసేటువంటి కర్మ యొక్క ఫలితాన్ని ఆశించి దానితో ఆ ఆసక్తితో కూడుకుని కర్మలను ఆచరించేటువంటి వాడు అని కదా అర్థం. అదే ఆత్మజ్ఞానము లేకపోవడము చేత అతడేమవుతున్నాడు? మరలా కోరికల చేత చేయబడినటువంటి కర్మ యావత్తు కూడా వాసన రూపంగా అది నిలబడిపోయి ఇక ఎటువంటిది సంచితము, ఆగామి సంచిత కర్మలుగా ఉండి ప్రారబ్ధమైనటువంటి శరీరాన్ని తీసుకొని అనుభవిస్తూ ఆగామి కర్మతోటి సంచితములోకి ప్రోగు వేసుకుంటూ ఈ విధంగా ఆత్మజ్ఞానము లేకపోవడం వలన అతడు మరలా కూడా శరీరాలు తీసుకొని వస్తూ ఉన్నాడు. అజ్ఞానము అనేటువంటి అంధకారాన్ని సూచించడానికైతే ఇక్కడ కొన్ని పదార్థాలను తెలియజేశారు. ఏ విధంగా జ్ఞానానికి సూచికగా అగ్ని, ప్రకాశము, పగలు, శుక్లపక్షము, ఉత్తరాయణము అనేటువంటి దానిని సూచించినప్పుడు ఇక్కడ అజ్ఞానాంధకారము అనేటువంటి దానిని సూచించడానికి పొగ, రాత్రి. పొగ అంటేనే అది నలుపు, ఇంకా కూడా అది దట్టంగా వ్యాపిస్తే అవతల ఏమున్నది కనబడదు. రాత్రి అంటే చీకటి అలముకొని ఉంటుంది. కృష్ణపక్షము అంటే నల్లగా, అంటే అమావాస్య రోజులకు దగ్గర పడడం. ఈ విధంగా అంటే ఉన్న వెలుగు కాస్త క్షీణించి క్షీణించి పూర్తి చీకటిలోకి వెళ్ళిపోవడం. అటువంటిదే నాలుగోది దక్షిణాయనం. ఏ విధంగా ఈశాన్యము నుండి ఆగ్నేయానికి, ఉత్తరము నుండి దక్షిణానికి సూర్యుని యొక్క ప్రయాణము అనేది కొనసాగుతూ ఉంటుంది. ఇందులో మొదటి మూడు కూడా, మొదటి మూడేమని చెప్పుకున్నాం? పొగ, రాత్రి, కృష్ణపక్షము. ఈ మూడు కూడా ఏమై ఉన్నాయి అంటే అంధకార సూచకములే, ఏమీ గోచరింపని చీకటి నలుపుతో కూడినటువంటివై ఉన్నాయి. నాలుగవది అధో మార్గాన్ని సూచిస్తుంది. అది జ్ఞాన మార్గము అంటే ఊర్ధ్వంలో చూపిస్తూ ఉంటుంది. అధో మార్గము అంటే నాలుగవది దక్షిణాయనము అంటే ఇటువంటి అంధకార మార్గంగా నడిచేటువంటి వాడు, వెళ్ళేవాడు, వానికి ఆత్మజ్ఞానం లేకపోవడం వలననే ఆ చీకటి యందే చరిస్తూ ఉంటాడు. అతని యొక్క కర్మను అనుసరించి చంద్రలోకము మొదలైనటువంటి వాటిని పొందుతాడు. మరలా కొంతకాలానికి భూలోకంలోనే జన్మిస్తాడు. అందుకే భూలోకంలో ఎందుకు జన్మిస్తూ ఉన్నాడంటే వాడు చేసుకున్న ప్రకారం పుణ్యవంతమైన కార్యాలతోటి కొన్ని సుఖాలు అనుభవించి మళ్ళీ కూడా వచ్చి ఎప్పుడైతే క్షీణే పుణ్యం మర్త్యలోకం విసంతి, ఎప్పుడైతే వాడు చేసుకున్నటువంటి పుణ్యకర్మ యొక్క ఫలితం అనేది అనుభవించేసి అంతరించిపోయిందో అప్పుడు మళ్ళీ కూడా వచ్చి భూలోకంలో జన్మిస్తాడు. అందుకే మనం చెప్పుకున్నటువంటి ఈ దక్షిణాయనము అనేటువంటిది అవిద్యావశము చేత జీవునకు కలిగేటువంటి అధోదృష్టి అనే కదా తెలుపుతూ ఉన్నది. అందుకే ఉత్తరాయణము దక్షిణాయనము అనే పదాలకు అంతరార్థాన్ని కూడా మనం తీసుకోవచ్చు. ఆ అంతరార్థాన్ని కూడా తీసుకోవడం ఉత్తమంగా దోస్తూ ఉంటుంది. ఎలాగంటే మహనీయులు ఎందరో దక్షిణాయనమును కూడా దేహాన్ని వదులుతూ ఉన్నారు. ఆ మూర్ఖులు అయితే మూర్ఖులు ఎంతోమంది కూడా ఉత్తరాయణమునందు కూడా దేహాన్ని వదులుతూ ఉన్నారు. మనకేమని చెప్పారు? ఉత్తరాయణమునందు దేహాన్ని వదిలిన వారు మరొక శరీరాన్ని ధరించుకొని రారు, పరమాత్మ యందే పరివ్యాప్తమవుతారు, పరమాత్మ స్వరూపమవుతారు అని కదా మనం చెప్పుకున్నాం. అలాగే దక్షిణాయనమందు శరీరాన్ని వదిలినటువంటి వారు మళ్ళీ కూడా శరీరాన్ని తీసుకొని వస్తారు. వారు చేసుకున్నటువంటి పుణ్యకర్మ ఫలితం అనేటువంటిది అనుభవించిన తర్వాత వాడు భూలోకంలోనే జన్మిస్తాడు అని కదా చెప్పుకోవడం. ఈ విధంగా అంటే ఇప్పుడు దక్షిణాయనంలో కూడా ఎవరు అంటే కొంతమంది మహనీయులు, యోగులు, మహర్షులు కూడా శరీరాలను వదులుతూ ఉన్నారు. మూర్ఖులు చాలామంది ఉత్తరాయణంలో కూడా దేహాన్ని వదులుతూ ఉన్నారు. అంటే బాహ్య సంబంధమైనటువంటి దక్షిణాయనంలో పలానా మూర్ఖుడు అదే మహాయోగి చనిపోయారు, మరి ఉత్తరాయణంలో మహామూర్ఖులు చనిపోయారు, వీళ్ళంతా ఉత్తములా, వీరికి జన్మ ఉండదా, వాడు చేసుకున్నది కర్మఫలాసక్తితోటే కాలం గడిపివేశాడు, అటువంటి వాడు ఉత్తరాయణంలో శరీరం వదిలివేస్తే వానికి ఏక శరీర పరంపరలు రావా అనేటువంటి ఆలోచన వస్తే రావచ్చు. కానీ ఇక్కడ ఏంటి అంటే బాహ్య సంబంధమైనటువంటి అర్థాన్ని మాత్రమే తీసుకున్నట్లయితే ఇక దక్షిణాయనమున దేహాన్ని వదిలేటువంటి జ్ఞానులు తిరిగి జన్మిస్తారని, ఉత్తరాయణంలో దేహాన్ని వదిలేటువంటి మూర్ఖులు సైతం జన్మ రాహిత్యం పొందుతారు అని చెప్పవలసి వస్తుంది కదా. అది కేవలము ఏమవుతుంది? సత్యానికి దూరంగా, అది అసలు సత్యమే కాదు. కాబట్టి ఉత్తరాయణము దక్షిణాయనాలకు కూడా ఉత్తర మార్గము దక్షిణ మార్గములు అని కానీ, జ్ఞానము అజ్ఞానములు అని కానీ కూడా అర్థం చెప్పడం అనేటువంటిది సమంజసంగా తోస్తూ ఉన్నది కదా. అందుకే సకామ కర్మయోగి లేదా అజ్ఞాని, కోరికలతో కూడుకున్నటువంటి వాడు, లేదా జ్ఞాన పరంపరైనటువంటి పరమాత్మ వస్తువును మాత్రము ఆశించకుండా ఇక ఈ శారీరక సంబంధమైనటువంటి అభివృద్ధిని కోరుతూ వాడు పుణ్యవంతమైన కార్యాలను చేసినప్పటికీ కూడా వాడు ఏ మార్గంలో వెళ్తాడు అంటే వాడు అజ్ఞాన మార్గమైనటువంటి, తనను తాను తరించుకునే ఉద్దేశం లేదు. శరీరము అంతకంటే అందమైనది, ఉన్నతమైనది, ఇంకా సౌకర్యవంతమైనది కోరినటువంటి కోరిక ప్రకారమే ఉన్నది కాబట్టి వానికి పొగ, రాత్రి, కృష్ణపక్షము, దక్షిణాయనము అనేటువంటివి ఉన్న అంధకార మార్గం గుండానే శరీరాన్ని వదులుతాడు. మరి అప్పుడు అతనికి జన్మరాహిత్యం ఎలా కలుగుతుంది? కలగదు కదా. అతడు తిరిగి మళ్ళీ శరీరాన్ని ధరిస్తాడు. కాబట్టి ఇక్కడ ఫలితం యొక్క అంశం ఏమిటి అంటే ఆత్మజ్ఞానాన్ని పొందాలి, ఊర్ధ్వమైనటువంటి మార్గమునందే పయనించాలి. పునరావృత్తి రహితమైనటువంటి అంటే మళ్ళీ తిరిగి శరీరాలను స్వీకరించినటువంటి శాశ్వతమైన పదవి ఏదైతే ఉన్నదో పరమాత్మ పదవి, దానిని పొందడమే కదా సరి అయినటువంటిది అని చెబుతూ శుక్లకృష్ణే గతి హ్యేతే జగతః శాశ్వతే మతే ఏకయా యాత్యనావృత్తి మన్యయా వర్తతే పునః. ఈ శుక్లపక్షము కృష్ణపక్షము ఈ మార్గాలు రెండూ కూడా జగత్తునందు శాశ్వతంగా ఉంటాయి. ఉత్తరాయణం పోతే దక్షిణాయనము, దక్షిణాయనం పోతే ఉత్తరాయణము, శుక్లపక్షం పోతే కృష్ణపక్షము, కృష్ణపక్షం పోతే శుక్లపక్షము. ఈ విధంగా ఉండేటువంటివి రెండు కూడా జ్ఞాన మార్గము, అజ్ఞాన మార్గము, ఈ రెండు కూడా ఈ జగత్తునందు శాశ్వతంగా ఉండినట్లుగానే మనకి తలంపుకొస్తాయి. అందు మొదటి దాని చేతైతే జన్మరాహిత్యము అంటే కృష్ణపక్షం, శుక్లపక్షము అంటే పగలు, జ్ఞానము, వెలుతురు అని కదా మనం చెప్పుకున్నాము. అటువంటి దాని ద్వారా ఏమవుతుంది? జన్మము అనేది మరి రాదు. అదే రెండవది కృష్ణపక్ష మార్గము అన్నప్పుడు చీకటి, ధూమము, పొగ, కృష్ణపక్షము ఇటువంటివన్నీ కూడా రెండవ దాని చేత మరలా కూడా శరీరాన్ని, శరీర పరంపరలను మనుజుడు పొందుతూనే ఉన్నాడు. అంటే లోకములో రెండే రెండు మార్గాలు ఉన్నవని, ఒకటి మనుజుని యొక్క మనుజుణ్ణి ఊర్ధ్వంగా కొనిపోయేటువంటిదైతే మరి ఒకటేం చేస్తుంది? అధపతనాన్ని కలగజేస్తూ ఉంటుంది అని కదా మనం ఇప్పటి వరకు చెప్పుకున్న విషయం అయితే. అంటే ప్రకాశ రూపమైనటువంటి జ్ఞాన మార్గాన్ని అనుసరించేటువంటి వాడు జన్మరాహిత్యాన్ని పొందుతాడు, అంటే మోక్షాన్ని చెందుతాడు. అంధకార రూపమైనటువంటి ఈ చీకటి రూపమైన అజ్ఞాన రూపమైనటువంటి ఈ యొక్క జ్ఞానము లేని మార్గాన్ని, అజ్ఞాన మార్గాన్ని అనుసరించేటువంటి వాడు మరలా కూడా శరీరాన్ని పొందుతాడు. మళ్ళీ జన్మ పరంపరలు కొనసాగుతాయి. సంసారమునబడి వాడు అంధకార రూపమైనటువంటి ఈ అజ్ఞాన మార్గంలో దాని ప్రకారం అనుసరించేటువంటి వాడు మరలా శరీరాన్ని పొందుతాడని, మరలా జన్మ అనేది కొని తెచ్చుకుంటాడని, ఇలా పుడుతూ చస్తూ ఉంటాడని కదా మనకి తెలుస్తూ ఉన్నది. ఈ ప్రకారంగానే ఒకటి ముక్తిని మరి ఒకటి బంధాన్ని, అంటే ఒకటి కర్మపాశాల నుండి విడగొడితే మరొకటి కర్మపాశాల చేత చుట్టివేస్తూ ఉంటుంది. కాబట్టి జనులు తమ యొక్క విఘ్నతను ఉపయోగించాలి, తమ యొక్క వివేకాన్ని ఉపయోగించి ఏది శ్రేయస్సుని ఇస్తుంది అనేటువంటి దానిని కనుగొని శ్రేయోదాయకమైనటువంటి మొదటి మార్గం ఏమిటి? శుక్లపక్షము. ఆ మార్గాన పయనించి ఆ మొదటి మార్గాన్నే అనుసరించి బంధకరమైనటువంటి రెండో మార్గము అజ్ఞాన మార్గాన్ని వదిలివేయాలి. అసలు ప్రపంచంలో ఎన్ని మార్గాలున్నవి అంటే రెండే మార్గాలున్నాయి. ఒకటి ప్రకాశ రూపమైనటువంటి ఉత్తరాయణ మార్గం జ్ఞాన మార్గమైతే, రెండవది చీకటి రూపముకు దక్షిణాయన మార్గము, అదే కదా అజ్ఞాన మార్గము. కాబట్టి విఘ్నుడైనటువంటి వాడు ఏమి చేయాలి అంటే మొదటిది అయినటువంటి ప్రకాశ మార్గాన్నే అనుసరించాలి, రెండవది అయిన అంధకార మార్గాన్ని వదిలివేయాలి అని తెలియజేస్తూ ఓం మంగళం పావన గీతామాత జయ మంగళం భక్తజనావని బంధ విమోచనే భవభయహారిణి భవ్యదాయిని మంగళం. ఓం మంగళం శ్రీ కురుక్షేత్ర రణక్షోణి విహారిణే పార్థసారథి రూపాయ గీతాచార్యాయ మంగళం. ఓం మంగళం మహత్.